ఉంటే ఆపా వైజాగ్ అంటే ఎవరు పడితే వాడు చప్పరించే పెప్పర్మెంట్ కాదు టెంపర్మెంట్ మా జనాలకి నచ్చితే ఏ జెండా అయినా ఎగరేస్తాం తేడా వస్తే అదే జెండాని తిరిగేసి దిగేస్తాం ఇజ్జత్ సే ఆనే కా ఇజ్జత్ సే జానే కా ఏంటి సార్ ఇది క్యాండిడేట్ సార్ పరశురాం గారి ఈ ఈరోజు ఆయన అపోజిషన్ లీడర్ కావచ్చు బట్ ఈజ్ ఎ సీఎం యాస్పిరెంట్ యాజ్ పర్ రూల్ క్యాండిడేట్ను కొట్టినందుకు మీ తమ్ముడిని వెంటనే అరెస్ట్ చేయాలి ఆయనే వద్దంటున్నాడు ఐ థింక్ దే హవ్ గట్ సంథింగ్ ఎల్స్ ఇన్ దేర్ మైండ్ దీన్ని అంత తేలిక ఇది ఎలక్షన్స్ టైం మనకంత మంచిది కాదు మీ తమ్ముడికి అసలు మంచిది కాదు సార్ ఏం చేద్దాం ఐ గాట్ సమ్ ప్లాన్ ఫర్ యూ ఏంటి సారీ చెబుతాడా వెనకటికే వత్తు మొగుణ్ణి కొట్టి మొగసాలకెక్కిందంట అలా ఉంది ఇవన్నీ కాదు వాడిని వాడి ఫ్యామిలీని మరిచిపో సరే ప్లీజ్ సార్ ఎలక్షన్ ఆఫీసర్ సార్ మాకు ప్రాబ్లం అవుతుంది ఈ ఒక్కసారికి నాకోసం క్షమించండి ప్లీజ్ వాడు సారి చెప్తానంది నాకు మీకు కాదు రై ఒప్పె కలపరా సార్ వస్తున్నారు సారీ చెప్పించడానికి తీసుకొచ్చాను సార్ రామ్ సారీ చెప్పు సారీ చెప్పురా జోలికి ఇంకా వెళ్ళనని చెప్పరా వెళ్ళాం భువన్ కుమార్ మీ వాడు చెప్పిన సారీలో భయం లేదమ్మా సౌండ్ ఉందిగా సార్ వాడికి మాట్లాడడం రాదు అపాలజీ లెటర్ నేను రాయిస్తాను అపాలజీ రాయ్ రా రామ్ రాయ్ రాయి నాకు తెలుగు రాదు ఇంగ్లీష్లో రాయి నీకొచ్చా వచ్చు నాకు రాదు నేను రాస్తా ఆ లెటర్ లో మ్యాటర్ ఎలా ఉండాలంటే సారీ చెప్పినట్టు కాదు వంగి నా చెప్పు నాకినట్టు ఉండాలి ఎక్కువైంది కదా ఈ అపోజీ లెటర్ తొక్కలో తొండాలు చాలా ఎక్కువైంది పదా నువ్వు వీడికి సారీ చెప్పాడో చెప్పాను వాడికి అదే ఎక్కువ పద వాడు అందరు పుట్టినట్టే పుట్టిడిగా పై నుంచి స్పెషల్ గా వీడు వీడి పేరేంటి ఇక్కడ పందెం పరుశ పందెం పంద్యం అయితే ఏంట్రా ఇక్కడ రామ్ రామ్ ఈ రోజు నుంచి నిన్ను దా దా పోయి ఉచ్చ పోయిస్తావా పోయి పోయించో మాదిమే పోస్కోలమేంటి వచ్చపోయసన్నడ బొచ్చ రకం రా ఆగనరా ఏయ్ భయపడతాడు వస్తాడ బిల్లి గుడ్డు అయితే ఎలగదో చూపిస్తుందంట ఏదో ఒకలేరా పద ఎందుకురా ఆల్ ది బెస్ట్ ఆఫీసర్ హం ఆగననే అరబిక్ ఆల్ ది బెస్ట్ దెదరుస్తున్నావా వార్నింగ ఏ పంద్యం నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు నలుగురు వ్యక్తులు వాళ్ళ కోసం నేను ఎన్ని మెట్లు అయినా కానీ పొరపాటున వాళ్ళని టచ్ చేస్తే సెకండ్ థాట్ ఉండదు సెకండ్ లేట్ ఉండదు సెకండ్ మాట ఉండదు ఆన్ ద స్పాట్ అంతే వెనకాల సారీ చెప్పించడం అంటే రన్నింగ్ ట్రైన్ ముందు నుంచుని సెల్ఫీ దిగడమే బొమ్మస్తుంది బాడీ రాదు నిజమేనండి చిన్నబాబు సారీ చెప్పినా లారీ గుద్దినట్టుంటది రామా నువ్వు సారీ చెప్పావా సారీ అని వదిన ఇల్లు కాలే పట్టుకోబోయా ఎత్తి పైన పెట్టాడు దాంతో రాసి సారీ అని అనయ్య ఆడు ఇన్వెస్టర్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగు ఎడ్డు పడితే అడ్డు ఏం చేస్తాం వాళ్ళు తప్పు చేస్తే నాలుగు పీకల్స్ వెళ్ళిపోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి

ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తోంది గాయత్రి మనతో ఒక ధైర్యవంతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తోంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించి లేచిన తర్వాత మొదట ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదివాపాడు మేవి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుంటి కూడా టీ కొట్టాడు రేవాడికి ఏదైనా జరిగితే మీద మోతా పేపర్ మీద మోతా లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమని ఏంటి నువ్వు ఈ రోజులో అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఉన్నారు నేను చెప్తున్నాను నూరా వదినా రమ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే అండి పప్పి ఈజ్ వెయిటింగ్

వెళ్ళమ్మా పెళ్లి కూతురు ఇందులో పెళ్లి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను హాయ్ మామ్ ఆ పాప ఏం చేస్తున్నావు జస్ట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మామ్ అదే పెళ్ళవాళ్ళు వచ్చారు రా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేయించండి కబ ఏం అక్కర్లేదు ఎలా ఉంటే రా